Hi bro.
So ఇప్పుడు telangana రాష్ట్రం నుంచి గద్దర్ అవార్డ్స్ అని ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకు నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. సో అందులో బెస్ట్ యాక్టర్ గా alluarjun గారికి కావచ్చు, బెస్ట్ ఫిలిం గా కల్కి కావచ్చు, ఈ విధంగా వచ్చాయి. అయితే ఇక్కడ ఇష్యూ ఏంటంటే telangana ప్రభుత్వం అవార్డ్స్ ఇస్తుంది కాబట్టి ఆ, telangana భాష ఉన్నటువంటి సినిమాలకు కానీ telangana నుంచి ఉన్న యాక్టర్లకు కానీ ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చారు అనే విధంగా ఇష్యూ నడుస్తుంది. సో ఇది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
అది అలా అలా చెప్తాం, యాక్టింగ్ బేస్ చేసుకొని అవార్డు ఇస్తారు. యాక్టింగ్ లో దమ్ము ఉండాలి అంతే కదా.
అవును.
ఎవరైనా యాక్టింగ్ చేస్తేనే ఆ టాలెంట్ ని బట్టి ఇస్తారు అవార్డు, ఊరికే ఎవరు ఇవ్వరు కదా.
ఉమ్. అవును.
సో టాలెంట్ ని బేస్ చేసుకొని ఎవరైనా అవార్డు ఇస్తారు.
ఉమ్. అంటే ఇందులో కూడా కొంచెం రాజకీయం జరుగుతుంది. అండ్ ఈ విధంగా చూసుకుంటే రీసెంట్ గా మనకు గేమ్ చేంజర్ సినిమా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా వచ్చింది, ఫ్లాప్ అయింది కానీ మంచి మెసేజ్ ఉంది.
ఓకే,
సో అందులో రామ్ చరణ్ గారి కానీ ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి ఒక అవార్డు రాలేదు, వేరే వాళ్ళు అంటే స్కిప్ చేశారు అనే విధంగా అంటున్నారు. ఏ అధికారంతో ఇచ్చారు సినిమాలు, అంటే ఈ అవార్డ్స్ ఏ విధంగా ఇచ్చారు అనే విధంగా ఏ అర్హతతో ఇచ్చారంట?
అలా ఎలా చెప్తావు నువ్వు ఇవ్వలేదని? మెగా ఫ్యామిలీ అంటే ఇప్పుడు రామ్ చరణ్ మంచి యాక్టర్, అతను అతనికి రాదని ఎలా చెప్తున్నావు నువ్వు?
అవును.
పుష్ప అన్నాడు, పుష్పకు వచ్చింది.
ఉమ్. అవును.
రేపు రామ్ చరణ్ వస్తాడు, అతనికి వస్తుంది.
ఉమ్. అదే ఇప్పుడు ఈ ఈ ఇయర్ కి ఇచ్చినటువంటి అవార్డ్స్ లో డిఫరెన్స్ చూపించారు, స్కిప్ చేసేసారు మెగా ఫ్యామిలీ, లేకపోతే ఏ అర్హతతో ఇచ్చారు అనే విధంగా అంటున్నారు.
స్కిప్ ఏం చేయలే, ఇతను కూడా ముందుకు వస్తాడు, అతనికి ఖచ్చితంగా వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈక్వల్ ఇద్దరు. ఇప్పుడు పుష్ప మెగా ఫ్యామిలీ రెండు రెండు చూసుకుంటే పుష్ప తగ్గడు, మెగా ఫ్యామిలీ తగ్గదు, రెండు ఈక్వల్ గా ఉంటది.
ఉమ్. అవును. ఆ.
సో ఇద్దరు యాక్టర్లు, సూపర్ యాక్టర్లు వాళ్ళు, అవునా?
ఉమ్. అవును. సో ఓవరాల్ గా ఇట్లా డిఫరెన్స్ ఏం లేకుండా అర్హతను బట్టి అవార్డ్స్ ఇచ్చారంటారు.
అంతే. Okay, thank you.